బంధువే కదా నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ ని కులం పేరుతోని ఒక మాల పిల్లగాని పెళ్లి చేసుకున్నందుకు చంపేశారు ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు ఎన్ని చూపించాలి నీకు ఏం మాట్లాడుతున్నావు మేము మాట్లాడుకోద్దా మరాఠీ వాళ్ళకు మరాఠీవాదం ఉండొచ్చు తమిళ్ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు బెంగాలీ వాళ్ళకి బెంగాలీ వాదం ఉండొచ్చు తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదంకూడదంటారు రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది ఎవరు రెచ్చగొడుతూ ఉన్నారు నువ్వు రెచ్చగొడతా ఉన్నావు ఏం మాట్లాడుతున్నావే రోహిణిండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది రోహిణ ఇండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ హయాంలో జ్వరబడ్డారంట రోహిణి ఇండియాలో నీ నీ హయాంలో పట్టుకోవచ్చు కదా బిజెపి ప్రభుత్వం పదకొండు ఏళ్ళ నుంచి అధికారంలో ఉంది కదా ఎందుకు పట్టుకోరు రోహిణి ఇండియాలతో అందరికీ ప్రమాదమే కదా ఈ బాధ్యత ఎవరిది ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ ఇవ్వనంటున్నారా కేంద్ర బలగాలు వచ్చి రోహిణి ఇండియాలో పట్టుకుంటా అంటే మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ బొద్దులు లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మాద గుండాలతో ఫోన్ చేపించి తేడా చేస్తారా కబర్దార్ ప్రాణాలను నడిపిస్తాం గానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము కొందరు ఏం మాట్లాడుతున్నా అంటే మారవాడిలు గోబ్యాక్ అనే బరువు వాళ్ళ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకుని తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి కొన్ని బీజేపీ వాళ్ళు అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా అంటే వీళ్ళకి వ్యాపారం చేసుకోవడం చేసుకోవడం చేత కదా బ్రదర్ నాకు అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కదని మనం తాగుబోతున్నామని వీళ్ళకు వీళ్ళు డిఫెండ్ చేసుకుంటా ఉన్నారా ఏం మాట్లాడుతున్నారు కాదు ఓకే పార్థ సారథి ఎవరండి తెలంగాణోడు కదా మెట్రో కంపెనీ పెట్టినటువంటి పాత సారదేవరు తెలంగాణ వ్యాపారస్తులు ఈ ఈరోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేత కదా ఎందుకు చేత కాదు ప్రభుత్వాలు మనలకు మన వ్యక్తులకు సహకరిస్తే శోధన అవుతుంది ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్ మార్వడి గుజరాతీ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ వాళ్ళకే శాతం అవుతుంది స్వర్ణకారులు గలవితున్నారు కల్పించండి ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకి బిజినెస్ పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు నేను మళ్ళీ చెప్తున్నాను నన్ను పోలీస్ వాళ్ళు అయితే ఏం తిట్టం చేయలేదు న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్ బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికి అని చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ ఆదేశంలో వీళ్ళు పొద్దున్నేస్తే ముస్లింల దగ్గర కొనకండి తిరుకోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్ ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు ప్రతినిధి ఓ ప్రతినిధి కదా ఎన్నుకోబడ్డ నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు మా ప్రాంతీయత దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప ఏం మాట్లాడుతున్నారండి ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజాసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళు అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ మాధవలత గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు బతకం మాడితే రావాల్సింది నీరసం కాదు ఆమె ఎత్తుకుంది కదా మా బోనాలను అవమానించారు మీరు బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు మీరు యాక్టింగ్ అని క్లియర్గా కనపడ్డది మీది నాటకం మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు బోనం ఏమైతే బ్రదర్ మంచి నీళ్ళు మూడకులు ముట్టుకోకుండా అమ్మవారు మన అక్కలు మన చెల్లెలు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు నాకు నీరసం వస్తుంది అన్నదామెద మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారు ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్ మా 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 లైను మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను పార్టీలకు అతీతంగా మాకు సంఘండి ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనుక మేము దక్షిణాద నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతున్నాం మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం ఓకేనా పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం ఈ సమస్యలు మేము కొట్లాడుతున్నాం కదా వీళ్ళకి ఈ కాదు కావాల్సింది ఏం కావాలంటే అమ్మవారి గుడి గురించి శ్యామ ఏమంటున్నాడు నా ఎకరం పొలం ఏమంటున్నాడు రైట్ నేనేం చెప్పాను అమ్మ అమ్మవారి గుడి గురించి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా చిన్నజీయర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళ పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్నజీయర్ స్వామి ఆయన మీద ఎందుకు రాలే కోపం ఎందుకు రాలేము నాకు అర్థం కాదు పదా పోదాం పదా ఆయన మీద న్యాయ పోరాటం చేద్దాం పదా సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు తెలంగాణ అంటే సమ్మక్క సారక సమ్మక్క సారక అంటే తెలంగాణ మరి వాళ్ళ గురించి ఆయన అనుమానించా లేదా ఆయన మీద కోపం రావాలి కదా మరి ఎందుకు రాదు మాధవీ వాడు వీడని మాట్లాడినా అంటే కబర్దార్ మాధవీలత ఈ రాష్ట్రమేనా ఏమది ఇడ ముట్టిందని విరాజీ హాస్పిటల్లో ఏమంటారు ఎవరికి కేవలం ఉన్నటువంటి స్కామ్లు ఎన్నో చేసిందని మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి ఏం మాట్లాడుతుంది ఇవే